భర్త చేతిలో దారుణ హత్యకు గురై భర్త మహేందర్ రెడ్డి ముక్కలు ముక్కలుగా ఆ శరీరాన్ని నరికేసిన తర్వాత కేవలం మొండానికి మాత్రమే, స్వాతి మొండానికి మాత్రమే అంత్యక్రియలు జరిగాయి. మరి స్వాతి ఆత్మ శాంతిస్తుందా? రాక్షసుడైన తన భర్త మహేందర్ రెడ్డికి కఠినమైన శిక్ష పడకుండా స్వాతి ఆత్మ శాంతిస్తుందా? మూసీ నదిలో కొట్టుకుపోతున్న తన రెండు చేతులను రెండు కాళ్లను గుర్తించకుండానే స్వాతి ఆత్మ శాంతిస్తుందా? మూసీలో ఎక్కడో ఏ రాయి కిందో, ఏ రప్ప కిందో, ఏ చెట్ల పొదల్లోనో ఇరుక్కుపోయిన స్వాతి తల దొరక్కుండానే ఆమె ఆత్మ శాంతిస్తుందా? శరీరంలో ఇంకా కాళ్ళు, చేతులు, తలకు అంత్యక్రియలు జరగాల్సి ఉంది. కేవలం స్వాతి మొండానికి మాత్రమే ఇప్పటికే అంత్యక్రియలు జరిగాయి. ఆ తల్లిదండ్రులు ఎంత ఎంత నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు. స్వాతిని కన్న పేరెంట్స్ ఎంత కన్నీటిని, ఎంత దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. స్వాతితో పెరిగిన అక్క చెల్లెళ్ళు ఎంతగా రోదిస్తూ ఉంటారు. కత్తి తీసి కోడిని కోయాలంటేనే ఒక్కోసారి మనకు భయం అవుతుంది. కానీ నేటి కలియుగంలో మనుషులు మనుషులనే అత్యంత దారుణంగా నరికేస్తున్నారు. మృగాల కంటే దారుణంగా ప్రవర్తిస్తున్నారు. అందుకు నిదర్శనమే స్వాతి హత్య కేసు. భార్యను చంపడమే కాదు, సాక్ష్యాలను కూడా తారుమారు చేయడానికి మహేందర్ రెడ్డి చేసిన పని ఒళ్ళు గగురు పొడుస్తోంది. భార్యను నాలుగు ముక్కలుగా నరికేశాడు. కేవలం కేవలం 10 నిమిషాల్లోనే రంపంతో కసాకసా కోసేసి శరీర భాగాలను వేరు చేశారని పోలీసుల విచారణలో మహేందర్ రెడ్డి మాటలు చెబుతుంటే అక్కడుండే పోలీస్ అధికారులకు కూడా కళ్ళ వెంట దుఃఖం వస్తుంది. వాళ్ళు కూడా భయపడిపోతున్నారు. అరే నువ్వు మనిషివా? నువ్వు మనిషివేనా? నీకు చేతులు ఎలా వచ్చాయి? అరే నువ్వు కన్నా నువ్వు అత్యంత ఇష్టంగా ప్రేమించిన అమ్మాయి కదా, నీ వల్ల ఆ అమ్మాయి గర్భంలో 5 నెలల పసిగుడ్డు కూడా ఉంది కదా. గర్భవతిని నేల మీద కాలు పెట్టకుండా, కాలికి మట్టి అంటకుండా చూసుకోవాలి కదా. అటువంటి నీ భార్య అనుకున్న వ్యక్తిని, నీలో సగమైన వ్యక్తిని, నీ బిడ్డను కడుపులో మోస్తున్న ఆ అమ్మాయిని ఎలా నరకాలనిపించిందని పోలీసులు అడుగుతున్న ప్రశ్నలకు మహేందర్ రెడ్డి చెప్తున్న సమాధానాలు వింటే అతను మనిషి కాదు, మనిషి రూపంలో ఉన్న మృగం అనే భావన కలుగుతోంది.
కేవలం 10 నిమిషాల్లోనంట, కేవలం 10 అంటే 10 నిమిషాలు. ఆ రోజు సాయంత్రం 10 నిమిషాల్లోనే యాక్సా బ్లేడ్ కొనుక్కొచ్చి, రంపమంటాం మనం దాన్ని, యాక్సా బ్లేడ్ కొనుక్కొచ్చి గొంతు పిసికి స్వాతిని చంపేసి, ఆ తర్వాత కాళ్ళు చేతులు, మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడికి భుజాల దగ్గరికి రెండు చేతులు కట్ చేశాడు, మోకాళ్ళ కిందకి రెండు కాళ్ళను కత్తిరించాడు, తలని ఇక్కడికి వేరు చేశాడు, కాళ్ళని ఒకసారి మూసీ నదికి తీసుకెళ్లాడు, చేతులను ఒకసారి మూసీ నదికి తీసుకెళ్లాడు, అట్లాగే తలను ఒకసారి మూసీ నదికి తీసుకెళ్లాడు. నల్ల కవర్లు ఉంటాయి మనకు షాపుల్లో, ప్లాస్టిక్ షాపుల్లో ఈ డస్ట్ను తీసేయడానికి కొన్ని కవర్లు అమ్ముతుంటారు. ఆ డస్ట్ను మోసే బ్లాక్ కవర్స్లో తీసుకెళ్లి దాంట్లో రాళ్ళు కట్టి వేశానని చెప్తున్నాడు మహేందర్ రెడ్డి. మీరు చూస్తున్నారు, ఇది పర్వతాపూర్ గౌరెల్లి మధ్యలో ఉన్న మూసీ నది బ్రిడ్జ్. ఈ మూసీ నది బ్రిడ్జ్ పైనే, ఇది రంగారెడ్డి జిల్లాకి చివరి బ్రిడ్జ్గా పరిగణిస్తారు. దీని తర్వాత ఔటర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ వస్తుంది. ఈ మూసీ నది బ్రిడ్జ్ దగ్గరనే స్వాతి కాళ్ళు చేతులు తలని విసిరి పారేశాడు ఈ మహేందర్ రెడ్డి. అంతేకాదు, హత్య చేసిన తర్వాత ఎందుకు సైలెంట్గా మీకు వాళ్ళ కుటుంబ సభ్యులకు నువ్వు ఫోన్ చేశావు, చంపేశావు కదా, చంపిన తర్వాత తప్పును అంగీకరించాల్సింది కదా, తప్పును అంగీకరించేసి ఫ్యామిలీ మెంబర్స్ కోరుకో చెప్పినుంటే ఇంత దారుణం ఘోరం జరిగి ఉండేది కాదు కదా అని పోలీసులు ప్రశ్నిస్తుంటే అతను చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? సాక్ష్యాలని మార్చేయాలనుకున్నాడంట. మొత్తం దేహాన్ని లేకుండా చేసి, వీడి ఐడియా చూడండి, అసలు స్వాతి డెడ్ బాడీ కూడా కుటుంబ సభ్యులకు దొరకకుండా చేయాలనుకున్నాడు ఈ మహేందర్ రెడ్డి. అందుకే ప్లాన్ చూడండి, హత్య చేసిన ప్లాన్ ఎంత దారుణంగా ఉందో. ఏం చేశాడంటే, అతను ఫస్ట్ ఇంటికొచ్చాడు, భార్యతో అప్పటికే గొడవైంది ఆ రోజు, గొంతు నులిమి చంపేశాడు. చంపేసిన తర్వాత ఆమె శరీరాన్ని ముక్కలు చేశాడు. ఇక మిగిలింది తల పోయింది, కాళ్ళు పోయాయి, చేతులు పోయాయి. వీటిని తీసుకుపోయి మూసీ నదిలో పడేశాడు. ఇక ఒక మొండాన్ని అక్కడి నుంచి తరలించి ఉంటే, మొండాన్ని అక్కడి నుంచి తరలించి మూసీలో పడేస్తే ఇంకా భార్య మిస్సింగ్ అయింది, మిస్సింగ్ కేసు కిందనే ఉండిపోయేదా, మిస్ అయింది, ఎక్కడో వెళ్ళిపోయింది, లేకపోతే ఎవరితో వెళ్ళిపోయిందని చెప్పేసేవాడు. సరిగా అదే ప్లాన్ చేశాడు. ఏం చేశాడు, మూసీ నది దగ్గరికి వెళ్ళి ఆ కాళ్ళు చేతులు తలని పడేసిన తర్వాత వాళ్ళ సిస్టర్కి ఫోన్ చేసి చెప్పాడు, స్వాతి కనిపించట్లేదు, గొడవ అయింది, ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియట్లేదు అని. ఆ తర్వాత వాళ్ళ అమ్మకి ఎవరైతే స్వాతి తల్లి ఉంటుందో కామారెడ్డిగూడ, వికారాబాద్ పక్కనున్న కామారెడ్డిగూడలో వాళ్ళ అమ్మకి, అమ్మ మేము భోజనం చేశామని స్వాతి మొబైల్ నుంచి మేము భోజనం చేశాము పడుకుంటున్నామని వాళ్ళ అమ్మకు మెసేజ్ పెట్టాడు. వాళ్ళు మళ్ళీ ఎక్కడ కాల్ చేస్తారో ఆ ఫోన్ లిఫ్ట్ చేసి వీడు మాట్లాడాల్సి ఉంది కదా. సాధారణంగా తల్లి తండ్రి కాల్ చేస్తే ఆల్రెడీ వాళ్ళతో సంబంధాలు సరిగ్గా లేవు కాబట్టి స్వాతే మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ నుంచి ఫోన్ కాల్ రాకుండా ఉండేందుకు ఓ మెసేజ్ పెట్టేశాడు, తిని పడుకుంటున్నామమ్మా అంటే కాల్ చేయకు మమ్మీ అని.
ఆ తర్వాత ఈ శవాన్ని తీసుకెళ్ళి అన్నీ తీసేసుకే మొండాన్ని చివరికి తీసుకెళ్లే సమయానికి వాళ్ళ చెల్లికి ఫోన్ చేశాడు కదా, వాళ్ళ చెల్లి చంద్రకళకి. మొండాన్ని తీసుకెళ్లే సమయానికి పరిగెత్తుకుంటూ అలా బావ రావడం గోవర్ధన్ రెడ్డి వచ్చి, అరే ఏంది ఎంత స్వాతి కనిపించట్లేదంటూ ముందు ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తర్వాత మేడిపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, వీడిని తీసుకొని వెళ్ళాడు ఆయన. వెళ్ళడం చివరికి వచ్చి ఇంట్లో చెక్ చేస్తే అంటే ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఉప్పల్ పోలీస్ స్టేషన్ నుంచి మేడిపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ సిఐ గోవిందరెడ్డి చాలా స్ట్రాంగ్ పర్సన్ ఆయన. సిఐ గోవిందరెడ్డికి ఇక్కడ హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే ఒక తప్పు చేసిన నేరస్తుని ఎంత ఈజీగా గుర్తుపట్టిండంటే నిమిషాల్లోనే గుర్తుపట్టాడు మేడిపల్లి సిఐ గోవిందరెడ్డి. గోవిందరెడ్డి ఇతన్ని అనుమానించి అసలు నీ భార్యను ఏం చేసావో చెప్పని గట్టిగా నిలదీస్తే అదే మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఒప్పుకున్నాడు, నా భార్యని నేనే చంపేశాను. డెడ్ బాడీ ఎక్కడుందిరా బాబు అని అడిగితే సగం డెడ్ బాడీని మూసి నదిలో పడేశాను, ఇంకా సగం డెడ్ బాడీ ఇంట్లోనే ఉందని చెప్పుకొచ్చాడు. అంటే ఇంత మనం అనుకున్నాం కదా, కోడిని కోస్తందుకు కూడా భయపడే మనుషులున్నారు, కానీ ఒక మనిషిని, సొంత భార్యని, సొంత మనిషిని అత్యంత దారుణంగా 10 నిమిషాల్లోనే నేను ముక్కలు చేశానని ఇప్పుడు పోలీసుల విచారణలో చెప్తున్నాడు. ఆ మాటలు విని ఒంట్లో వణుకు పుడుతోంది. ఒక కోడిని కొయ్యాలంటే 10 నిమిషాల కంటే ఎక్కువ సమయం తీసుకుంటారు, కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను రంపంతో 10 నిమిషాల్లో కోసేశాడంటే అతను మనిషి కాదు, మనిషి రూపంలో ఉన్న మృగం అని అర్థమవుతుంది. నిజంగా ఇటువంటి భర్తల్ని ఏం చేయాలి? ఇప్పటికే National Women's Commission NWC, National Women's Commission ఈ కేసుని సుమోటోగా తీసుకుంది. తెలంగాణ డీజీపీ నుంచి కూడా ఈ కేసులో నిందితుడికి సంబంధించిన పూర్తి వివరాలు అందించాలని కోరింది. మనుషులు ఇంత మృగాళ్ళగా, ఇంత దారుణంగా, మనుషులు ఇంత రాక్షసంగా ఉంటారా అని నేషనల్ విమెన్స్ కమిషన్ కూడా భయపడుతోంది. అరే మహిళలు కొంత శక్తిలో మనకు మగాళ్ళ కంటే తక్కువ ఉంటారేమో, కానీ తెలివిలో మగాళ్ళ కంటే ఎక్కువ తెలివైన వాళ్ళు. వీడికి బతకడం చేత కాకపోతే సంసారం అంతా భార్యకిస్తేమో నడిపించేదేమో, రెండు కుటుంబాలని ఒక్కటి చేసేదేమో. తల్లిదండ్రి మాట, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా తల్లిదండ్రికి ఉంటుంది. ప్రేమ వివాహం జరిగిన తర్వాత, ఈ వీడియో చూస్తున్న చాలామందికి చెప్తున్నాను, ప్రేమ వివాహం జరిగిన తర్వాత మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎన్ని రోజులకు యాక్సెప్ట్ చేసి ఉంటారు ఒక్కసారి ఆలోచించండి. ప్రేమించి పెళ్లి చేసుకొని కులాంతర వివాహమో మతాంతర వివాహాలు చేసుకున్న తర్వాత చాలా రోజుల తర్వాత చాలామంది పేరెంట్స్ ఎవ్వరూ వదులుకోరు పిల్లల్ని. ఏదో ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే అప్పటికి కానీ మనం అందరం ఒక్కటే, మనుషులు మాత్రమే శాశ్వతం. కులాలు, మతాలు, కింది స్థాయి పెద్ద స్థాయి, డబ్బు ఏది శాశ్వతం కాదని తెలుసుకుంటారు అప్పటికి. చాలామంది ప్రేమికులు ఉండొచ్చు, ఈ వీడియో చూస్తుండొచ్చు, చాలామంది ప్రేమ జంటలు ఉండొచ్చు, పెళ్లి చేసుకున్న తర్వాత ఈ వీడియో చూస్తుండొచ్చు. ఈ మహేందర్ రెడ్డి లాంటి మూర్ఖత్వం మీలో కనిపించిందా ఎప్పుడైనా? మీ తల్లిదండ్రులు మీ భార్యలను లేకపోతే మీ భర్తల్లో చంపేయమని ఎప్పుడైనా పురమాయించారా, లేకపోతే సలహాలు ఇచ్చారా?
మహేందర్ రెడ్డి కుటుంబం కోపం ఉండొచ్చు, కానీ చంపమని మాత్రం సలహా ఇచ్చి ఉండకపోవచ్చేమో. ఎందుకంటే ఒక్క పక్క పక్క ఇళ్ళే, వికారాబాద్లోని కామారెడ్డిగూడలో వీళ్ళది పక్క పక్క ఇండ్లే. ఇది కేవలం మహేందర్ రెడ్డిలోని రాక్షసత్వం, మహేందర్ రెడ్డిలో ఉన్న అనుమానం, మహేందర్ రెడ్డిలో ఉన్న ఆ సైకో తత్వమే స్వాతి పాలిట శాపమైంది. మహేందర్ రెడ్డి రాక్షస రూపమే స్వాతిని అన్యాయంగా పొట్టన పెట్టుకుంది. భార్యని ప్రేమించి పెళ్లి చేసుకొని పోషించలేని స్థితిలో ఉన్న మహేందర్ రెడ్డి తల్లిదండ్రికి సమాధానం చెప్పలేక, అత్తమామలకు సమాధానం చెప్పలేక, ఆ అమ్మాయిని ప్రేమగా చూసుకోలేక ఒక రాక్షసుడిగా అవతరించాడు. ఇప్పుడు అమాయకుడిగా పోలీసుల ముందు నటిస్తున్నాడు. చెప్తున్నాడు 10 నిమిషాల్లోనే శవాన్ని ముక్కలు ముక్కలు చేశానని. అందుకే అడుగుతున్నాను, స్వాతి ఆత్మ శాంతిస్తుందా? చేతులు మూసీ నదిలో కొట్టుకుపోతున్న తన చేతులను ఇంకా గుర్తించకముందే, మూసీ నదిలో కొట్టుకుపోతున్న తన కాళ్లను ఇంకా గుర్తించకముందే, మూసీ నదిలో మునిగిపోయి ఉన్న తన తలని ఇంకా గుర్తుపట్టకముందే, సగం శరీరానికి జరిగిపోయిన అంత్యక్రియల నేపథ్యంలో స్వాతి ఆత్మ శాంతిస్తుందా? ఈ మహేందర్ రెడ్డిని క్షమిస్తుందా? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే sumantv live.